Welcome to Hit T V. So ఇవాళ మనము ఒక online government job గురించి మాట్లాడబోతున్నాము. చాలామందికి జాబ్స్ కోసం వెతుకుతున్నారు కాబట్టి ఈ వీడియో ఇవాళ మనం చేయబోతున్నాం అనమాట. So online part time job కావచ్చు, లేదా ఒక online part time government job అని అనుకోవచ్చు. సో అలాంటి జాబ్ అనేది ఇవాళ మనం మాట్లాడబోతున్నాము. అండ్ ఆ జాబ్స్కి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటి, పార్ట్ టైం ఎలా అంటే, ఈ జాబ్ వచ్చేసి మనకి ఏంటంటే మీరు మీకు వచ్చే ఒక రీజనల్ లాంగ్వేజ్లోనే ఈ జాబ్ని మీరు చేయవచ్చు అనమాట. సో ఆన్లైన్లో స్పీచ్ రికార్డింగ్ అనే ఒక జాబ్ ఉంటుంది. ఇది ఏంటి అంటే మీ నేటివ్ లాంగ్వేజ్లోనే మీరు మాట్లాడాలి, కాకపోతే ఆ డైలెక్ట్ కూడా మీకు ఉండాలి. డైలెక్ట్ అంటే ఏంటి అంటే ఇప్పుడు ఆంధ్ర తెలుగు కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, మరి తెలంగాణ తెలుగుకి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఆ రీజనల్ లాంగ్వేజే కాకుండా ఆ డైలెక్ట్ కూడా ఉంటే మీకు ఇంకా అడ్వాంటేజ్. అండ్ ఆ లాంగ్వేజ్లో మీరు ఏదైనా కోర్స్ చేసి ఉంటే, ఏదైనా సర్టిఫికేట్ మీ దగ్గర ఉంటే మీకు ఇంకా మరి అడ్వాంటేజ్ ఉంటుందన్నమాట. సో ఈ జాబ్ అనేది మనకు ఇక్కడ మనం చూసుకోవచ్చు. వీళ్ళ జాబ్ డిస్క్రిప్షన్ ఇది. అండ్ ఇది ఒక గవర్నమెంట్ వెబ్సైట్ నుంచి మనం డౌన్లోడ్ చేసామన్నమాట. So speech recognition in agriculture and finance for the poor in India అంటే ఏంటి అంటే, సో జాబ్ ప్రొఫైల్ వచ్చేసి స్పీచ్ రికార్డింగ్స్, మీరు మీరు మాట్లాడి రికార్డ్ చేసి అక్కడ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. సో బేసికలీ అది. అండ్ మీరు should be able to read and understand native language అంటే మీరు మీ నేటివ్ లాంగ్వేజ్ ఒకవేళ తెలుగు అనుకుందాం, సో తెలుగు మీకు చదవడం రావాలి, మరి దాన్ని మీరు మాట్లాడగలగాలి. అంతేకాకుండా సెకండ్ వచ్చేసి ఒకవేళ ఇందాక మనం అనుకున్నట్టు మీ దగ్గర ఆ లాంగ్వేజ్లో తెలుగులో మీరు ఏదైనా స్పెషలైజ్ కోర్స్ చేశారు, ఏదైనా డిగ్రీ ఉంది అంటే ఇంకా మంచిది. అంతేకాకుండా మీ దగ్గర ఒక ఆండ్రాయిడ్ ఫోన్ ఉండాలి. అంటే ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే మీ దగ్గర ఫోన్ ఉంటే ఉంటుంది. అండ్ దాని తర్వాత ఒక మంచి ఇంటర్నెట్ కనెక్టివిటీ ఉండాలి. సో ఇప్పుడు మీ దగ్గర ఫోర్ జీ ఫైవ్ జీ ఉందంటే అది కూడా ఒక మంచి ఇంటర్నెట్ కనెక్టివిటీ మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. దాని తర్వాత వర్క్ ఎక్కడి నుంచి చేయాలి, మనం ఆఫీస్కి వెళ్ళాలి రెగ్యులర్గా అంటే అలాంటిది ఏం అవసరం లేదు. మీరు you can work from anywhere, అంటే మీరు ఇంటి నుంచైనా చేయవచ్చు, మీ కాలేజ్ మీరు స్టూడెంట్స్ అనుకుంటే కాలేజ్లో మీకు టైం దొరికినప్పుడు చేయవచ్చు, లేదంటే మీరు ఎక్కడైనా ఆల్రెడీ ఎక్కడైనా జాబ్ చేస్తున్నారంటే అప్పుడు పార్ట్ టైం మీ ఆఫీస్లో కూడా దీన్ని చేసుకోవచ్చు అనమాట. సో దీనికి క్వాలిఫికేషన్ ఏమైనా ఉండాలా అంటే మీరు under graduate, graduate, post graduate, మీరు ఒకవేళ ఇంటర్మీడియట్ అయింది ఇంకా గ్రాడ్యుయేషన్ మీరు చదువుతున్నారు అంటే అప్లై చేయవచ్చు. ఆల్రెడీ మీ డిగ్రీ అయిపోయింది అంటే అప్లై చేయవచ్చు. మీ ఎంబీఏ, ఎంఏ అలాంటిది ఏదైనా అయిపోయినా కానీ మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. దాని తర్వాత ఓన్లీ ఎక్స్పీరియన్స్ ఉండాలి దీనికి కంపల్సరీ అంటే అలాంటిది ఏం లేదు, ఎక్స్పీరియన్స్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అండ్ ఫ్రెషర్స్ కూడా దీనిలో అప్లై చే చేయవచ్చు. సో దీనిలో మనకు శాలరీ ఏమైనా ఉంటుందా, స్టైపెండ్ ఏమైనా ఉంటుందా, ఎలా అంటే nine hundred rupees for every sixty minutes, అంటే వన్ అవర్కి మీరు చేసిన వర్క్కి మీకు నైన్ హండ్రెడ్ రూపీస్ వస్తాయన్నమాట. సో తొమ్మిది వందల రూపాయలు మనకు ఎవ్రీ వన్ అవర్ మనం స్పెండ్ చేస్తే మనకు ఇక్కడ రాబోతున్నాయి. దాని తర్వాత జాబ్ డిస్క్రిప్షన్ ఏంటి అంటే మీకు కొన్ని టాపిక్స్ ఇస్తారు. ఆ టాపిక్స్ మీద ఆ టాపిక్స్ మీద మీరు ఒక రికార్డింగ్ అప్లోడ్ చేయాలి, రికార్డ్ చేసి మీ వాయిస్ని. సో ఆ దేని మీద బేస్డ్ ఉంటుంది అంటే మేస్ మెయిన్లీ ఆ టాపిక్స్ వచ్చేసి మనకు అగ్రికల్చర్, ఫైనాన్స్ అండ్ కొన్ని కొన్నిసార్లు జనరల్ టాపిక్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అండ్ మీ మీరు ఏంటంటే సో ఇప్పటిదాకా మనం అనుకున్నట్టు మీ ఫ్రెండ్స్తో మీ ఫ్యామిలీతో మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఆ డైలెక్ట్ కూడా మీ దగ్గర ఉంటుంది. సో మీరు ఈజీగా ఈ జాబ్ని చేసుకోవచ్చు. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ అని అనుకుంటే మీకు ఒక పైలట్ టాస్క్ ఇస్తారు. పైలట్ టాస్క్ అంటే ఏంటి అంటే ఒక చిన్న శాంపుల్ టాస్క్ లాగా ఇస్తారు. ఆ టాస్క్ మీరు కంప్లీట్ చేసిన తర్వాత వాళ్ళు అక్కడ రివ్యూ చేస్తారు మీరు చేసిన పని ఎలా ఉంది అని.
ఒకవేళ మీరు సక్సెస్ఫుల్గా ఆ టాస్క్ని కంప్లీట్ చేసుకుంటే మీకు ఏంటంటే వాళ్ళు అప్పుడు సెలెక్ట్ చేసుకొని వాళ్ళు పేరోల్ మీద పెట్టుకుంటారనమాట. సో ఇప్పుడు ఈ జాబ్ డిస్క్రిప్షన్ అనేది చూసుకున్నాము. ఇప్పుడు దీన్ని అప్లై చేయాలి అంటే ఎలా చేయాలి అనేది చూద్దాము. సో ఇక్కడ click here to apply now button ఉంది. ఈ పీడిఎఫ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ ఈ ఫామ్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇప్పుడు ఇక్కడ మీ ఈమెయిల్ అడ్రస్ టై టైప్ చేసి డైరెక్ట్గా నెక్స్ట్ అని చెప్పేసి మీరు మీ అప్లికేషన్ ఫిల్లింగ్ ఫామ్ అనేది ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఒకసారి మీరు చేసుకున్న తర్వాత ఈజీగా అయిపోతుంది ఫైవ్ మినిట్స్లో. అండ్ ఒకవేళ మీకు శాంపుల్ టెస్ట్ అనేది మీ మీది అప్రూవ్ అయితే ఆటోమేటిక్గా మీకు మెయిల్ కూడా వచ్చేస్తుంది you're selected అని. సో ఈ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ ఇలాంటి ఇంకా గవర్నమెంట్ పార్ట్ టైం జాబ్స్ మీరు చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఒకవేళ ఫస్ట్ టైం చూసినట్టయితే. అండ్ మీ ఫ్రెండ్స్తో మీ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి ఎవరికైతే జాబ్ అవసరం ఉందో. And thank you for watching.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.